ఆనాడు రాజశేఖర రెడ్డి గారు గొప్ప ఆలోచనతో ఇంప్లిమెంట్ చేయిస్తే ఆంధ్రప్రదేశ్లో చివరికి మహిళా సంఘాలను కూడా ఇంట్రడ్యూస్ చేసి ఉవ్వెత్తున ఈ కార్యక్రమంలో పేదవారు, ప్రతి కులంలో ఉన్న పేదవాడు ఒక జాబ్ కార్డు, ఆ కుటుంబంలో దరిదాపు అందరూ ఇన్వాల్వ్ అవటానికి, బ్రతకటానికి, వాళ్ళ స్థితి పెరగటానికి ఉపయోగపడిందని చెప్పడానికి గర్విస్తా ఉన్నాం. ఈ పథకాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో నీరుగారుస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన పథకమైనా ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయటంలో వెనకబడతా ఉన్నారు. దానికి కారణం ఎంత దారుణం అంటే, కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ వాళ్ళ పోర్టల్లో పెట్టారు, భారతదేశంలో ఇరవై రెండు లక్షల పైబడి జాబ్ కార్డులు తీసేస్తే ఒక్క ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది లక్షల అరవై మూడు వేల మంది జాబ్ కార్డులు తీశారంటే ఎవరి అసమర్థత అని అడుగుతా ఉన్నా, ఎవరి చేతగానితనం అని అడుగుతా ఉన్నాం. ఏ ఉద్దేశంలో పేదవారికి ఇచ్చే జాబ్ కార్డులు, కూలి చేసుకుని బ్రతకటానికి అవకాశం ఉండే జాబ్ కార్డులు తీయటానికి మీరు పురికొల్పుతా ఉన్నారు? దానిలో మీ ఉద్దేశం ఏంటి? నీ నిగూఢత్వం ఏందో చెప్పమని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం. మీకు తెలియదా? జాబ్ కార్డు ఇస్తే దరిదాపు నలభై ఎనిమిది లక్షల కుటుంబాలకు జాబ్ కార్డులు ఇస్తే డెబ్బై ఐదు లక్షల పైగా ప్రజానీకం ఆధారపడితే దరిదాపు ఈ పథకం తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం నిధి, తొంభై పర్సెంట్ ఏ కుటుంబమైనా దాని మీద బ్రతకటానికి ఆస్కారం కలిగింది. ఒక్కసారి మీరు జాబ్ కార్డులు తీసేస్తా ఉన్నారంటే ఎందుకు మీరు తీయటా ఉన్నారు? తీయటానికి ఆస్కారం ఉంది. ఏ ఉద్దేశాలు దాంట్లో పొందుపరిచారు? ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం కాన్సన్ట్రేషన్ చేయలేకపోతా ఉందో చెప్పమని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు ఒక జాబ్ కార్డు తీయాలంటే చాలా ప్రొసీజర్ ఉంది, కేంద్ర ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయి. ఆషామాషిగా మీరు తీయాలంటే అయ్యేది కూడా కాదు. కానీ తీస్తా ఉన్నారంటే మీకు పేద ప్రజల మీద నిబద్ధత లేదు, పేద కుటుంబాల యొక్క స్థితిగతి పెరగటానికి మీకు ఇష్టం లేదు, మీ యొక్క సూడో మనస్తత్వానికి ఇది నిదర్శనమని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఈరోజు చూస్తా ఉంటే ఒక జాబ్ కార్డు తీయాలంటే గ్రామ సభ పెట్టాలి. గ్రామ సభలో ఒక వ్యక్తి జాబ్ కార్డు తీయాలని చర్చించాలి. ఆషామాషిగా నీకు జాబ్ కార్డు తీయటానికి ఆస్కారం లేదు. కేంద్ర ప్రభుత్వం చెప్పిన నిబంధనల్లో భాగం ఆధార్ కార్డు లేకపోతే బ్యాంక్ అకౌంట్లు లింక్ అవ్వట్లేదని చెప్పి తీసేయటానికి ఆస్కారం లేదు. వలసలు వెళ్ళిపోతే ఊళ్ళల్లో లేకుండా ఎక్కడో బ్రతుకుతాకి వెళ్తే తీయటానికి ఆస్కారం లేదు. ఇంత దారుణంగా మీరు ఒక నిబంధనల ప్రక్కన పెడతా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధనల్ని మినిమం ఈ రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు కానీ, సంబంధిత మంత్రి కానీ, వాళ్ళ కింద పనిచేసే అధికారులు కానీ ఎందుకు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతా ఉన్నారు?